నంద్యాల జిల్లా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి దరఖాస్తులు చేసుకోండి. ఐసీడీఎస్ పీడీ లీలావతి దేవి. నంద్యాల జిల్లా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ఐసీడీఎస్ పీడీ లీలావతి దేవి తెలిపారు. కలెక్టర్ రాజకుమారి గనియా ఆదేశాల మేరకు పార్ట్ టైం, అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ పద్ధతిన పోస్టులను భర్తీ చేయనున్నట్లు ఆమె చెప్పారు. సోషల్ అభియానంలో ఖాళీగా ఉన్న పోస్టులకు 20వ తేదీ నుంచి 29వ తేదీలోపు నంద్యాల జిల్లా కేంద్రంలోని ఐసీడీఎస్ కార్యాలయంలో దరఖాస్తులను అభ్యర్థులు సమర్పించాలని సూచించారు. విద్యార్హతలు, పూర్తి వివరాల కోసం సంబంధిత వెబ్సైట్ను సంప్రదించాలన్నారు.
మనకు Women and Child Welfare Department తరఫున కొన్ని పోస్టులు మనం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో మనకి శిశుగృహ అని ఇక్కడ అంటే స్పెషల్ అడాప్షన్ ఏజెన్సీ దగ్గర ఒక వేకెన్సీ, పార్ట్ టైం డాక్టర్ కావాల్సి ఉంది. సో మనకి ఒక 3 డేస్కో 2 డేస్కో వచ్చి ఒకసారి చూసి వెళ్తే సరిపోతుంది. ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్తో ఒక డాక్టర్ నోటిఫికేషన్ ఇచ్చాము. అట్లాగే మనకి ఆలగడ్డ చిల్డ్రన్ హోమ్ సంబంధించి 3 పోస్టులు మనం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ 3 పోస్టుల్లో కూడా ఒకటి కుక్ అన్నమాట, అంటే వంట మనిషి, అవుట్ సోర్సింగ్ ద్వారా ఇచ్చాము. హెల్పర్ కమ్ వాచ్ ఉమెన్ అంటారు, దాన్ని కూడా అవుట్ సోర్సింగ్ ద్వారా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇదే కాకుండా మనకి PT instructor cum yoga teacher కూడా ఒకటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ మూడు కూడా మేము అఫీషియల్ వెబ్సైట్లో కూడా మేము పెట్టడం జరిగింది డీటెయిల్స్ అన్ని కూడా. ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో ఈ పోస్టులకు వాళ్ళు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా వెళ్ళి క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ అన్ని తీసుకొని ప్రాపర్గా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మనకు టైం వచ్చేసి 29 వరకు ఉంది, ఇది లాస్ట్ డేట్ వచ్చేసి. అట్లాగే మనకు సైకో సోషల్ కౌన్సిలర్ని వన్ స్టాప్ సెంటర్కి మనము సైకో సోషల్ కౌన్సిలర్గా మనం అపాయింట్మెంట్ కోసం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి మనకి పీజీలో సైకాలజీ ఉండాలి. సో 20,000 శాలరీ ఉంటుంది దీనికి. సో ఇది చాలా ఇంపార్టెంట్ పోస్ట్ యాక్చువల్గా. ఎవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే ఖచ్చితంగా దీన్ని అప్లై చేసుకోవాల్సింది కోరుచున్నాను. 29 లాస్ట్ డేట్ ఉంది దీనికి కూడా. దీని అన్నిటికీ ఈ పోస్ట్ అన్నిటికీ కూడా ఎలిజిబుల్ వచ్చేసి నంద్యాల, కర్నూలు జిల్లా వాసులై ఉండాలి. సో అలాగే మనకి ఇంకొక పోస్ట్ మన పీడీ ఆఫీస్లో వేకెంట్ ఉంది, డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ అసిస్టెంట్ అంటాము. వీళ్ళు పోషణ అభియాన్ స్కీమ్ని హ్యాండిల్ చేస్తారు. సో ఈ దీనికి కూడా ఎంఎస్సి సోషల్ వర్క్ కానీ సోషాలజీ కానీ తర్వాత ఎక్స్పీరియన్స్ 2 years ఉండి కొని వీళ్ళు అప్లై చేసుకోవాలి ఈ పోస్ట్కి. వీళ్ళు యాప్స్ మానిటర్ చేయాల్సి ఉంటుంది మన డిపార్ట్మెంట్ యాప్స్ని. సో దీనికి కూడా 18,000 శాలరీ ఉంది. సో అన్ని నంద్యాలలో బేస్ అయిన పోస్టులు ఒక 2 పోస్టులు ఉన్నాయి, 3 పోస్టులు, మిగతా 3 పోస్టులు ఆళ్ళగడ్డ బేస్ అయిన పోస్టులు ఉన్నాయి. వీటన్నిటికి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అన్ని పేపర్లకు ఇవ్వడం జరిగింది. అట్లాగే మనకి వెబ్సైట్ ద్వారా పొందుపరచడం జరిగింది వివరాలన్నీ కూడా. సో ఎవరైతే ఎలిజిబుల్ వాళ్ళు ఉన్నారో ఈ వీడియో కూడా మీకు చాలా క్లారిటీ వస్తుందన్న ఉద్దేశంతో ఈ వీడియో కూడా చేయడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అందరూ ఖచ్చితంగా 29 లోపల అప్లై చేసుకోవాలని కోరుచున్నాను. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించాలి.